విశాఖలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. వేరే మహిళతో కాపురం పెట్టిన భర్తను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది భార్య. భర్త ఇంటి వద్దకు వెళ్లి బండారాన్ని బట్టబయలు చేసింది. బాధిత మహిళ నక్షత్ర మిస్ వైజాగ్ తెలుగు అమ్మాయి అవార్డు విన్నర్. ఆమె రెండు వేల పదిహేనులో వెంకటసాయిని ప్రేమ వివాహం చేసుకుంది. అతన్ని ప్రేమించి ఇంట్లో వారిని ఒప్పించి వివాహమాడింది. వారిద్దరికీ ఓ పాప పుట్టింది. కొన్ని రోజుల తరువాత అతని నిజ స్వరూపం బయటపడింది. రోజుకో భార్య కావాలని వేధించేవాడట. వివాదాలు తలెత్తి దూరంగా ఉంటున్నారు. భర్త మారి తన వద్దకు వస్తాడని నక్షత్ర ఎదురు చూసింది. కానీ వెంకటసాయి వేరే మహిళతో కాపురం పెట్టాడు. ఆమెను భార్యగా చెప్పుకుంటూ ఓ అపార్ట్మెంట్లో కిరాయి ఉంటున్నాడు. ఈ విషయం తెలుసుకున్న నక్షత్ర తన కుటుంబ సభ్యులతో కలిసి ఆయన నివాసానికి వెళ్లారు. అతన్ని చూసి ఆవేశంతో ఉన్న నక్షత్ర అతని చెంప చెల్లు అనిపించింది. తనకు అన్యాయం చేశావని నిలదీసింది. వెంకటసాయి నక్షత్ర కుటుంబాన్ని వేధించినట్లు తెలుస్తోంది. తనకు న్యాయం చేయాలని నక్షత్ర కోరుతోంది.